ఈ రోజు మన అనంతపురంలో చందన షాపింగ్ మాల్ గ్రాండ్ గా అయితే ఓపెన్ చేశారు నిధి అగర్వాల్ గారి చేతుల మీదుగా. ఓపెనింగ్ సందర్భంగా బెస్ట్ ఆఫర్స్ అయితే పెట్టారు చందన షాపింగ్ మాల్ వారు. సెలెక్టెడ్ కౌంటర్స్ లో ఒక శారీ కొన్న వారికి సెకండ్ శారీ తొంభై తొమ్మిది పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకు ఇక్కడ చాలా రకాల ఆఫర్స్ అయితే పెట్టారు వీళ్ళు. మీకు ఆఫర్స్ చెప్తున్నాను చూడండి. యాంకిల్ లెగ్గిన్స్ మూడు తీసుకుంటే సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. అలాగే palazzo bottom one seventy nine rupees మాత్రమే. అలాగే లేడీస్ కుర్తాస్ రెండు వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ మరియు సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ కూడా ఉన్నాయి. ఇంకా అందరికీ చాలా మందికి ఇష్టమైనదండి, ముఖ్యంగా లేడీస్ కి పార్టీ వేర్ లెహంగాస్ రెండు తీసుకుంటే వన్ ట్రిపుల్ నైన్ రూపీస్ మాత్రమే. అలాగే ప్లాజో షర్ట్స్ రెండు వచ్చేసి సిక్స్ డబల్ నైన్ మాత్రమే. అలాగే లేడీస్ జీన్స్ రెండు వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. అలాగే నైట్ డ్రెస్సెస్ రెండు తీసుకుంటే సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇలాగా చాలా రకాల డ్రెస్సెస్ ఉన్నాయి. మెన్స్ వేర్ వచ్చేసరికి Jack and Jones, Killer, Arrow, U S Polo, Assassin లో మనకు buy two and get one offer మరియు buy two get two offers కూడా ఉన్నాయి. అండ్ మెన్ క్యాజువల్ షర్ట్స్ వచ్చేసి రెండు తీసుకుంటే సెవెన్ డబుల్ నైన్ మాత్రమే. అండ్ మెన్స్ క్యాజువల్ షర్ట్స్ నాలుగు వచ్చి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ మెన్స్ బ్లేజర్ ఒకటి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇలా చాలా రకాల ఆఫర్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ పట్టు శారీస్ అండి మనకు ఇక్కడ చాలా రకాల శారీస్ ఉన్నాయి. సాగంధిక, శ్రవణం, వారాహి, కుప్పాడం ఇలా రకరకాల శారీస్ ఉన్నాయి. దీనిలో కూడా మనకు ఆఫర్స్ అయితే ఉన్నాయి. షాప్ ఓపెనింగ్ చేస్తేనే ఫుల్ క్రౌడ్ అయితే వచ్చేసారండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.